హాయ్ అండి అందరికీ. ఈరోజు మా పిల్లలకైతే నేను ఈవినింగ్ వాళ్ళకు స్నాక్స్గా అయితే గోధుమ పిండితోటి పునుగులు అయితే చేసినాను. చాలా అంటే చాలా బాగున్నాయి. పిల్లలకి ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్ ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, ఇట్లా వాళ్ళకు నేను ఈరోజు పునుగులు అయితే గోధుమ పిండితోటి చేసినాను. సూపర్గా వచ్చినాయి. ఒక కప్పు గోధుమ పిండితోని ఇలా ఇన్ని చేసుకోవచ్చు. ఇట్లా పిల్లలకు ఈవినింగే కాదు బ్రేక్ఫాస్ట్ కూడా ఇలా చేసుకోవచ్చు. కానీ ఎక్కువ ఆయిల్ కూడా ఉండదు. ఇలా చేసుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్ ప్రాసెస్. మరి మీకు చూపిస్తాను ఈ వీడియోలో. చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? అసలు క్రిస్పీగా కరకరలాడే ఈ పునుగులు చాలా అంటే చాలా బాగుంటాయి. వీటి గోధుమ పిండి కానీ, మైదా పిండి కానీ, దోశ పిండి కానీ, ఇడ్లీ పిండితో ఇట్లా చాలా రకాలుగా మనము పునుగులు అయితే చేసుకోవచ్చు. ఇంకా నేను ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి ఇట్లాంటివి ఏమీ లేవు. ఓన్లీ ఇలా గోధుమ పిండితోనే చేసినాను పునుగులు. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా అయితే ఒక హాఫ్ కప్ అయితే పెరుగు తీసుకోవాలి. ఈ పెరుగు తీసుకొని కాస్త గడ్డలంతా ఏం లేకుండా ఇట్లా బాగా మంచిగా చిలుక్కోవాలి. కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. అంటే ఒక టీ గ్లాస్ సగానికి కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. పిండి ఎక్కువగా లూజుగా ఉండకూడదు, కొంచెం గట్టిగా ఉండాలి. ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మంచిగా చిలుక్కోవాలి ఈ విధంగా. ఇకపోతే మనము ఇందులో ఈ విధంగా అయితే చూసారా, ఈ విధంగా ఉండాలి మనకు పెరుగు అనేది, గడ్డలు లేకుండా ఈ విధంగా పతలాగా కొంచెం చేసుకోవాలి. అలాగే ఒక కప్పు అయితే గోధుమ పిండి అయితే తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు మైన ఇది బీ పిండి అయితే తీసుకోవాలి. ఒక కప్పు నిండా గోధుమ పిండి, ఒక హాఫ్ అయితే ఇలా బీ పిండి తీసుకోవాలి. ఇంకా పోతే ఈ బీ పిండి గోధుమ పిండి వేసిన తర్వాత ఇందులో మనకు రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ముందుగా ఒక హాఫ్ అయితే వేసుకోండి సాల్ట్. నేను కూడా ఒక కప్పు మైన చేసుకుంటాను కాబట్టి తక్కువగానే వేసుకుంటున్నాను. మీరు వేసుకునే పునుగులు వేసే విధానం బట్టి సాల్ట్ అనేది వేసుకొని, ఎందుకైనా మంచిది కొంచెం తక్కువగానే వేసి చేసుకోవాలి.
అలాగా సాల్ట్ కొంచెం ఒక హాఫ్ వేసుకొని కావాలంటే లాస్ట్లో చూసి వేసుకోవచ్చు. ఒక చిటికెడు వంట సోడా, ఒక స్పూను జీలకర్ర వేసుకొని మంచిగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం గట్టిగా ఇట్లా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఉంటలందు ఏమీ లేకుండా మంచి పతలాగా కాకుండా కొంచెం గట్టిగా అనేది పిండి కలుపుకోవాలి. ఇట్లా చేత్తో బాగా కలుపుకోవాలి పిండి అనేది. ఈ విధంగా కలిపిన తర్వాత మనం కనీసం ఒక పది నిమిషాలు కానీ ఒక అర్ధగంట అయినా కానీ పిండి అనేది నానాలి, బాగా వస్తాయి అప్పుడు మనకు పునుగులు అనేటి. చూసారా, చేత్తోనే ఈ విధంగా కొద్ది కొద్దిగానే వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే పతలాగుంటే మనకు పునుగులు వేయడానికి సరిగా రాదు.
ఇట్లా ఈ విధంగా మనము చూసారా, పిండి అనేది ఈ విధంగా ఉండాలి. ఇట్లా ఆయిల్లో వేస్తే మనకు రౌండ్ షేప్ లాగా వస్తాయి బాగా. ఈ విధంగా అయితే మనము పిండి కలుపుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఇట్లా ఆయిల్లో వేడెక్కిన తర్వాత ఇలా వేసుకోవాలి. ఇట్లా ఆయిల్ అనేది తగినంతగా కొంచెం ఆయిల్ అయినా సరిపోతుంది వీటికి. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం పునుగులు అనేది వేసుకోవాలి. ఒక్కసారి వేసే ముందు మళ్ళీ ఒక్కసారి చేత్తో బాగా కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా మనము చిన్న చిన్న చిట్టి చిట్టి పునుగులు అయితే వేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా వేడెక్కాలి. ఇప్పుడు ఆయిల్ కాస్త బాగా వేడెక్కింది. కొంచెం మనము మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా పునుగులు అయితే చేత్తో వేసుకోవాలి. చిట్టి చిట్టి పునుగులు ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. ఇంకా దోశ పిండి ఉంటే కనుక ఇంకా బాగా ఇలాంటి ఇడ్లీ పిండి క్రిస్పీగా బాగా చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ కానీ స్నాక్స్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఇలా చేసి పెట్టచ్చు. ఇంట్లో కనుక మేము కనుక ఇట్లా ఉంటే కనుక చేసి పెడతాను మా పిల్లలకి అయితే అండి. ఇంకా మా పిల్లలు కూడా ఇవి చాలా బాగా ఇష్టంగా తింటారు వాళ్ళు. ఇక్కడ ఈ విధంగా వేసుకున్న తర్వాత పునుగులు చూసారు ఎంత బాగా పొంగుతున్నాయో. ఇట్లా బాగా పొంగడం వల్ల బాగా క్రిస్పీగా ఉంటాయి పునుగులు. ఇక్కడ మనము కొంచెం మీడియంలో పెట్టేసుకొని ఎక్కువ మంట పెట్టడం వల్ల బయ ఇవి పునుగులు కాస్త కలర్ అయితే వస్తాయి కానీ లోపల పచ్చి పచ్చిగా పిండిగా ఉంటుంది. అందుకనేసి ఎక్కువ మంట పెట్టకూడదు. కొంచెం మీడియంలో పెట్టేసుకొని మంచిగా కలర్ వచ్చిందాక వేగనివ్వాలి ఇవి. చూసారా, ఇట్లా ఈ విధంగా మంచిగా ఈ విధంగా అన్ని కలర్ రావాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త లో ఫ్లేమ్లో కాకపోయినా మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి. ఎందుకంటే లోపల పచ్చిపిండి లేకుండా ఉంటుంది. మనకు తినేటప్పుడు పైన బాగా కాలినట్టు అనిపిస్తుంది, లోపల పచ్చిపిండిగానే ఉంటుంది. ఈ విధంగా అయితే మనకు అన్నీ ఈ విధంగా కలర్ అయితే రావాలి. ఎంత బాగా పొంగినాయో చూసారా గోధుమ పిండితో పునుగులు. ఈ విధంగా మనకు రావాలి అండి. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి. ఓకేనా? తప్పకుండా మీరు ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. ఏదైనా ఈవినింగ్ స్నాక్స్గా అడిగితే ఇలా ఒక కప్పు గోధుమ పిండితోటి పునుగులు అయితే ఇలా చేసి చేయండి. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోదు, తక్కువ ఆయిల్తోనే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి.
చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. ఇట్లా మనము మైదా ఉంటే మైదాతో అయినా చేసుకోవచ్చు, కానీ పిల్లలకి ఎక్కువ మైదా ఒకటి పెట్టకూడదు కాబట్టి ఇలా గోధుమ పిండితోటి ఇలా చేసినాను. చాలా మంచిగా కలర్ వచ్చిందాక చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా ఇక్కడ నేను కొబ్బరి చట్నీ అయితే చేసుకొని తింటున్నాను. పిల్లలు కొబ్బరి చట్నీ అయితే చేసినాను. ఎర్ర చట్నీ కానీ ఇట్లా ఏ చట్నీ కానీ టమోటా చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ సూపర్గా ఉంటుంది. మీరు ఏ చట్నీ అయినా చేసుకొని ఇలాంటి చేసుకొని తినండి ఫ్రెండ్స్.